హనుమకొండ జిల్లా పరకాల పురపాలక శాఖ మున్సిపాలిటీ పట్టణంలోని గణేష్ నిమగ్న కార్యక్రమాలను పరిశీలిస్తూ నిమగ్న ఏర్పాట్లను స్వయంగా దగ్గర ఉండి పనులు నిర్వహిస్తున్న Parakala A C P Kishore Kumar, Parakala R D O doctor Dasari Narayana, C I Kranthi Kumar, Parakala municipality commissioner Kondru Narasimha, S I Ramesh Babu మరియు పరకాల మున్సిపాలిటీ పారిశుద్ధ్య సిబ్బంది, మండల రెవెన్యూ అధికారులు.
ఎంపీడీఓ గారికి మరియు ఇక్కడికి వచ్చిన మున్సిపల్ సిబ్బందికి మా పోలీస్ డిపార్ట్మెంట్ తరఫున నమస్సుమాంజలి తెలియజేస్తున్నాము. ఇది చలివాగులో ఈరోజు పరకాల పట్టణంలో నవరాత్రి ఉత్సవాలు, గణేష్ నవరాత్రి ఉత్సవాలు వైభవంగా కంప్లీట్ చేసుకొని నిమజ్జనానికి వస్తున్న భక్తులందరికీ స్వాగతం, సుస్వాగతం. ఇది శుభదినము. మనము పవిత్రమైన గణేష్ని తొమ్మిది రోజులు పూజించి వాళ్ళ యొక్క భక్తి భావాలతోటి ఇక్కడికి నిమజ్జనాన్ని తీసుకొస్తున్నారు. ఇప్పటి వరకు ప్రజలు మాకు అన్ని రకాల అన్ని విధాలా సహకరిస్తున్నారు. దీన్ని ఇదే విధంగా కొనసాగ కొనసాగించాలని కోరుకుంటున్నాము. ఇక్కడ చలివాగులో మాకు మున్సిపల్ కమిషనర్ గారు దగ్గరుండి ఈ అరేంజ్మెంట్స్ చేసినందుకు మేము మా డిపార్ట్మెంట్ తరఫున కృతజ్ఞత తెలియజేస్తున్నాము. ఆర్డీఓ గారు, నేను మార్నింగ్ తొమ్మిది గంటల నుండి దామర్ పరకాల సబ్ డివిజన్లో నాలుగు మండలాలు ప్రతి గణేష్ నిమజ్జనం పాయింట్ను సందర్శించి అక్కడున్న అధికారులకు సూచనలు ఇచ్చుకుంటూ రావడం జరిగింది. అదేవిధంగా ఇక్కడ మనకు అందరు అఫీషియల్స్ అందరూ వాళ్ళ యొక్క ఇల్లును కూడా మర్చిపోయి వాళ్ళు ఇక్కడ విధులలో నిమగ్నమై ఉన్నారు. ఇది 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 కంటిన్యూ కావాలి. ఇది ఎందుకంటే మనము ప్రతిరోజు విధి నిర్వహణలో ఉంటాము, కానీ ఇదొక ఈరోజు ఒక మనకు ప్రత్యేకమైన రోజుగా మనం క్రియేట్ చేసుకోవాలి. ఎందుకంటే వినాయకుడి నిమజ్జనం అనేది ఎలాంటి అవాంఛనీయ సంఘటన జరగకుండా చేసుకోవడం అనేది అది మన అందరి బాధ్యత. దీనికి భక్తులు ప్లస్ ప్రజలందరూ కూడా మాకు సహకరించాలి. ఇప్పటి వరకు వినాయకులు మన పరకాల సబ్ డివిజన్లో అంటే నాలుగు మండలాల్లో నూట పద్నాలుగు మనకు దాదాపు ఎనిమిది పాయింట్లు ఉన్నాయి. పరకాల అయితేంది, మనకు సీతారాంపురం అయితేంది, మనకు ప్రగతి సింగారం అయితేంది, ప్లస్ ఆ ప్రగతి సింగారం తూముకాడ, మన దేవుని చెరువు, అదేవిధంగా కటాక్షపూరు, అదేవిధంగా దామెర మండలంలో ఊరుగొండ చెరువు, దామెర చెరువు, ప్లస్ పెద్దాపూరు, అక్కంపేట, దుర్గంపేట చెరువులలో మనకు నిమజ్జనం జరుగుతుంది. అన్ని ప్రశాంతంగా, అన్ని ప్రాంతాలలో ప్రశాంతంగా జరుగుతున్నాయి. ప్రజలు వాళ్ళ యొక్క సుఖ సంతోషాలతోటి వాళ్ళు ఒక మంచి వాతావరణంలో వినాయకుని తీసుకొచ్చి నిమజ్జనం చేసుకు సంతోషంగా వెళ్తున్నారు. ఇది శుభ పరిణామము. దీన్ని మనము ఇదే విధంగా ప్రజలు మాకు సహకరిస్తున్నందుకు మా డిపార్ట్మెంట్ తరఫున కృతజ్ఞత తెలియజేస్తూ ముగిస్తున్నాను.
వాళ్ళు ఆ తెచ్చి వెహికల్ పెట్టేదాకానే వాళ్ళ తర్వాత వాళ్ళకి ఎక్కించిన తర్వాత వరకు అక్కడికి లాస్ట్ తర్వాత వాళ్ళ సంబంధం లేదు, వాళ్ళు ఎవరు అర్థమైంది? జోష్ మీద ఉంటారు వాళ్ళు. అది తెప్ప అయితేనేమో మీరు అన్నట్టు ప్రాబ్లం ఉండదు, అది ఊగుతుంది కదా క్రేన్. మీద.